హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసుని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మనం చేపల్ని తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇస్తారు కదా, వీటిని మనం ఇంట్లో శుభ్రంగా రెండు మూడు సార్లు నీచు వాసన పోయేంత వరకు శుభ్రంగా కడుక్కోవాలి. మనం దీంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకుంటే నీచు వాసన అంతా పోతుంది. కడిగిన తర్వాత ఇందులో మనం కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా నూనెని కూడా వేసి ఈ చేప ముక్కలకు ఈ ఉప్పు కారం అంతా బాగా పట్టేలాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల మనకి ముక్కలకు అనేది ఉప్పు కారం పట్టి పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపి మనం ఒక పదిహేను ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి చారు చేసుకోవడానికి అందులో మసాలాని తయారు చేసుకోవచ్చు. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనం చింతపండుని కూడా నానబెట్టుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాల ముందే నానబెట్టుకుంటే చింతపండు అనేది బాగా నానుతుంది. తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా స్టవ్ పైన పెట్టుకొని మనం కాల్చుకోవాలి. ఉల్లిపాయ అనేది ఇలా కాల్చుకోవడం వల్ల మనకి చేపల పులుసు టేస్ట్ అనేది ఎంతో బాగా వస్తుంది. ఇలా కాల్చి తీసుకుంటే మనకి పులుసు టేస్ట్ ఎంతో బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చేపల పులుసుని చేయండి, మీకే తేడా తెలుస్తుంది చేపల పులుసు టేస్ట్ అనేది ఎలా వస్తుందో. ఇలా మనం ఉల్లిగడ్డకి ఇలా చాకుని పెట్టుకొని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో మనం కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చిలని సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే రెండు టమాటా ముక్కల్ని కూడా వేసుకొని మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ పైన వేడయ్యాక మనం పోపుకి సరిపడా నూనెని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులోనే బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలు అన్నీ వేసి కొద్దిగా జీలకర్రని కూడా వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను వేసి కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకోవాలి. వీటిని మనం సిమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులోనే ఒక చెంచా పసుపుని కూడా వేసుకోవాలి.
ఇందులోనే ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. మనం మంటను ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అడుగంటుతుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని కూడా వేసి ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే మనం ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసాన్ని వేసిన తర్వాత ఇందులోనే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం, ఉప్పుని కూడా వేసుకోవాలి. కారం అనేది కొద్దిగా నాన్ వెజ్లో ఎక్కువ పడుతుంది కాబట్టి చూసి వేసుకోండి. ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ, కొద్దిగా తక్కువ అంటే తక్కువ వేసుకోండి. ఇందులోనే ధనియాల పొడి, గరం మసాలాను కూడా వేసుకోవాలి. మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకోవాలండి జీలకర్ర మెంతులని. తర్వాత ఆ పొడిని కూడా ఇందులో వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల మనకి చేపల పులుసు టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. ఈ ఈ జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్లనే ఈ చేపల పులుసుకి టేస్ట్ వస్తుంది. అందుకని ఈ పొడి వేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. ఈ ముక్కలు వేసిన వెంటనే కలపకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. మనం వెంటనే కలపడం వల్ల ఈ ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఇలా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కలుపుకుంటే మనకి చేప ముక్కలు అనేవి విరగకుండా అలాగే ఉంటాయి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మనకి చేపల పులుసు రెడీ అయిందని తెలవడానికి పైన ఆయిల్ అనేది ఇలా తేలుతుంది. ఈ ఆయిల్ అనేది ఇలా తేలేంత వరకు మనం ఈ పులుసుని మరిగించుకోవాలి. ఈ పులుసు అనేది ఎంత బాగా మరిగితే మనకి టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. పులుసు అనేది దగ్గర పడిగా ఇలా చిక్కబడేంత వరకు మనం మరిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల చేపల పులుసు టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. చూసారా, పులుసు టేస్ట్ అనేది ఎంత బాగుంటుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.